నకిలీ విత్తనాలతో రైతన్నలు బెంబేలెత్తిపోతున్నారు. వరి నాటు వేసిన 2 నెలలకే వరి కర్రలు రాగి బొంగులుగా మారిపోతున్నాయి. నిర్మల్ జిల్లా కడెం మండల వెంకటేశ్వర ఫర్టిలైజర్లో విత్తనాలు కొనుగోలు చేశాడు ఓ రైతు. నకిలీ విత్తనాల వల్ల 3 ఎకరాల వరి పంట నష్టపోయానని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. దీనికి బాధ్యత వహించాలని ఫర్టిలైజర్ యజమానిని అడగ్గా పట్టించుకోవడం లేదని, సంబంధిత వ్యవసాయ శాఖ అధికారి ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా అధికారి స్పందించడం లేదని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి నకిలీ విత్తనాలను విక్రయించిన ఫర్టిలైజర్ యజమానిపై, దానికి సహకరించిన వారిపై చర్యలు తీసుకోవాలని బాధిత రైతు కోరుతున్నాడు. విత్తనాల విక్రయ కేంద్రాన్ని సీజ్ చేసి యజమానిపై కేసులు నమోదు చేసి తనకు పూర్తి పంట నష్టపరిహారాన్ని ఇప్పించవలసిందిగా పలువురు రైతులు డిమాండ్ చేస్తున్నారు.
పెద్దూరు తాండా గ్రామం. నేను కావేరీ సీడ్ తీసుకున్నా. వెంకటేశ్వర షాప్ మన సురేంద్ర దగ్గర 3 కిలోల బ్యాగ్, ఒక బ్యాగ్ కు 1400, 10 బ్యాగులు తీసుకున్నా. 3 ఎకరాల పొలం వేసిన, నార జల్లిన, చల్లే వరకు నారు బాగా నచ్చింది. నాటేసిన తర్వాత 20-25 రోజుల నుంచి ఒక్కొక్క రాయి గొట్టాలు వెళ్ళినది. ఆ తర్వాత మళ్ళా ఇంకో 5 రోజులు చూసే వరకు ఎన్ని కర్రలు వేస్తే అన్ని కర్రలకు రాయి గొట్టాలే వెళ్తున్నాయి. ఇప్పుడు మళ్ళా సైడ్ పొన్న వెళ్ళే పిలకలు కూడా రాయి గొట్టాలు వెళ్తున్నాయి. నేను ఏవో గారికి విన్నపం చేసిన, ఇప్పుడు కాంప్లైంట్ ఇస్తున్నా, రాసిమన్నారు. ఈడి కూడా రాసిమన్నాడు. షాప్ పైన కఠిన చర్య తీసుకోవాలి. షాప్ దగ్గర ఒక 4 రోజులు తిరిగినా గానీ సురేందర్ అనే ఒక వ్యాపారి లైట్ గా తీసుకొని ఏమి కాదురన్నట్టు దాగా వేసి భయపెట్టించిండు. అతని పైన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.